రాధా నేను ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గా మెదక్ లో వర్క్ చేస్తున్నాను తను మా నాన్నగారు నేచర్ల నాగమల్లేశ్వరరావు అమ్మగారు మణిక్యమ్మ కల్లూరు మండలం ఎన్ఎస్పి క్రాస్ రోడ్ నందు వెంచేసి ఉన్న శ్రీ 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 మారెమ్మ అమ్మవారి దేవస్థానం ఈ దేవస్థానం చాలా విశిష్ట గలది మరియు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఆగస్టు శ్రావణ మాసంలో అమ్మవారిని నిలబెట్టుకోవడం జరిగింది ఇక్కడ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అమ్మవారి ఇక్కడ కొలువే ఉన్నారు అయితే గత నాలుగు సంవత్సరాల క్రితం రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ లో అమ్మవారు విగ్రహ ప్రతిష్ట మరియు గుడి నిర్మాణం చేయడం జరిగింది ఆ రోజు నుంచి ప్రతి సంవత్సరం డిసెంబర్ లో మార్గశిర మాసం తొలి పౌర్ణమి నుండి అమ్మవారి జాతర వార్షికోత్సవ జాతర తిరునాళ్ళ మహోత్సవం తొమ్మిది రోజులు అత్యంత వైభవపేతంగా ఘనంగా జరుగుతాయి ఈ అమ్మవారికి ప్రతి గురువారం మరియు శుక్రవారం ఆదివారం భక్తులు విశిష్టంగా వస్తారు గురువారం ఆదివారం భక్తులు వాళ్ళ అనుకున్న కోరికలో మొక్కులు చెల్లించుకోవడం జరుగుతుంది మేకపోతు కోళ్ళు కానివ్వండి ఇట్లాగా వాళ్ళ మొక్కులు చెల్లించుకుంటూ మరియు అన్న పెళ్ళిళ్ళు పెళ్లిళ్ళు పాపను బాబును ఉయ్యాల్లో వేయడం లాంటి ఫంక్షన్స్ ఇక్కడ చేసుకోవడం జరుగుతుంది అదేవిధంగా ఈ అమ్మవారికి ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో బోనాల కార్యక్రమం అదేవిధంగా శ్రావణ మాసంలోని వరలక్ష్మి రథం శ్రావణ మాస పూజలు మరియు కార్తీక మాసంలో పూజలు అదేవిధంగా అక్టోబర్ లో అమ్మవారికి దేవి దసరా నవరాత్రులు పండగలో బతుకమ్మ ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా మహిళా భక్తుల చేత చాలా ఆనందంగా జరుగుతాయి ప్రతి సంవత్సరం డిసెంబర్ లో అమ్మవారు మార్గశిర మాసంలో పౌర్ణమి నుండి వార్షికోత్సవం మొదలవుతుంది ఆ వార్షికోత్సవంలో తొమ్మిది రోజులు పౌర్ణమి నుంచి తొమ్మిది రోజులు ప్రతి రోజు ఒక్క అలంకరణలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు ఈ రోజు అమ్మవారు అలంకరణ కంచి కామాక్షి అమ్మవారి అలంకరణలో అమ్మవారి భక్తులకు దర్శనం ఇచ్చారు రేపు అమ్మవారి బహుళ సప్తమి గురువారం పదకొండవ తారీఖు డిసెంబరు అమ్మవారి యొక్క ప్రతిష్ట చేసిన రోజు సందర్భంగా అమ్మవారి దేవస్థానం నందు ఉదయము అమ్మవారికి పంచామృత అభిషేకాలతో మరియు పసుపు కుంకుమ గంధము అదేవిధంగా పళ్ళ రసాలతో విశిష్టంగా అమ్మవారికి అభిషేకం ఉంటుంది తదనంతరం అలంకరణ తర్వాత అమ్మవారి దగ్గర లలిత సహస్రనామ హోమము నిర్వహించడం జరుగుతుంది ఈ హోమంలో చాలా మంది జంటలు పాల్గొని అమ్మవారి యొక్క ఆశుల ఆశీర్వాదాలు పొందడం జరుగుతుంది అదే విధంగా పదకొండు గంటల ముప్పై నిమిషాలకు మహిళా భక్తులందరి చేత భారీ ఎత్తులు అమ్మవారికి బోనాలు సమర్పణ ఉంటుంది ఈ బోనాలను మహిళా భక్తులందరూ కూడా డెబ్బై నుంచి ఎనభై మంది వరకు బోనాలు తీసుకొని వచ్చి మంగళ వాయిద్యాల మేళ తాళాల మధ్య అమ్మవారికి మహా నైవేద్యాన్ని సమర్పించడం జరుగుతుంది బోనాల సమర్పణ తదనంతరం అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత పన్నెండు గంటలకి దేవస్థానం నందు మహా అన్నదాన కార్యక్రమం ఉంటుంది ఈ అన్నదాన కార్యక్రమంలో పిల్లలు పెద్దలు కల్లూరు పట్టణ చుట్టుపక్కల గ్రామాల ప్రజలు భక్తులు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని అమ్మాయి యొక్క ఆశీలు ఆశీసులు ఆశీర్వాదాలు పొందవలసిందిగా ఆలయ కమిటీ తరఫున కోరుచున్నాము అదే విధంగా సాయంత్రం అమ్మవారికి ప్రతి ఆదివారం గురువారం శుక్రవారం అమ్మవారికి కుంకుమ పూజ కార్యక్రమాలు ఉంటాయి మరియు రేపు సాయంత్రం అమ్మవారికి కుంకుమ పూజ అదే విధంగా మంత్రపుష్ప నీరాజనం మహానక్షత్ర హారతి ఉంటుంది తదనంతరం అమ్మవారికి పౌలింపు సేవ ఎల్లుండు పన్నెండు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం ఆ రోజు అమ్మవారు మేళ తాళాలతో మంగళ వాయిద్యాల నడుమ ట్రాక్టర్ వాహనంపై ఊరేగింపు అంటే గ్రామ సంచార కార్యక్రమం ఉంటుంది ఉదయం తొమ్మిది గంటల నుంచి ఈ అడ్రోడ్ గ్రామం నుంచి ఎన్ఎస్పి కల్లూరు మరియు కనకంపేట టౌన్ అంతా కూడా అమ్మవారి వాహనం ఊరేగింపుగా వెళ్లి రావడం జరుగుతుంది కాబట్టి ప్రతి సంవత్సరం అమ్మవారి యొక్క వార్షికోత్సవం అదే విధంగా అక్టోబర్ లో దసరా నవరాత్రులు శ్రావణ మాసంలో పూజలు అమ్మవారికి ఆషాఢ మాసంలో తెలిబోనం సమర్పణ ఉంటుంది కాబట్టి యావన మంది భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొనడం జరుగుతుంది చాలా విశ్వాసం నమ్మకం అమ్మల కన్నా అమ్మ జగజ్జనని జగన్మాత ఆది పరాశక్తి ఆ తల్లి ఇక్కడ కొలువే ఉండి మా గ్రామంలో ఉన్న ప్రజలందరినీ ఆ తల్లి చల్లని చూపులతో మమ్మల్ని అందరినీ కూడా కాపాడుతూ ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి దర్శనానికి ఖమ్మం జిల్లా కల్లూరు మున్సిపాలిటీ ఎన్ఎస్పీ తిరువురు క్రాస్ రోడ్ నందు వేంచేసి ఉన్న శ్రీ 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 మారేమ్మ అమ్మవారి దేవస్థానాన్ని దర్శించి ఆ తల్లి యొక్క నిండు ఆశీస్సులు పొందవలసిందిగా ఆలయ కమిటీ తరఫున అందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నాం